శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ఎనభై ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకాన్ని shravana nakshatra నాలుగవ పాదం మకర రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. sravana nakshatra ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మకర రాశికి చెందుతాయి. sravana nakshatra అధిపతి చంద్రుడు, గణము దేవగణము. శ్లోకము: సులభసువ్రత సిద్ధః శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధోదుంబరో అస్వస్థః చాణూరాంధ్ర నిషూదనః. సులభసువ్రత సిద్ధః శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధోదుంబరో స్వస్థః చాణూరాంధ్ర నిషూదనః. సులభః సువ్రతః సిద్ధః శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధః ఉదుంబరః అశ్వత్థః చాణూరాంధ్ర నిషూదనః. తాత్పర్యం: భక్తజన సులభుడు, మంచి వ్రతం అనగా నియమం గలవాడు, సర్వం సిద్ధింపచేసుకొనువాడు, శత్రువులను దుష్టశక్తులను జయించువాడు, దేవతల శత్రువులనందరినీ నశింపజేసేవాడు, మహావటవృక్ష స్వరూపుడు, జగత్కారణుడు కాబట్టి ఆకాశం కంటే కూడా ఉన్నతమైన వాడు, వ్యాపించి ఉన్నవాడు, ఆంధ్రవంశానికి చెందిన చాణూరుడనే బలశాలిని సంహరించినవాడు శ్రీమన్నారాయణుడు.